నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
తిరుపతి కరిమారియమ్మ ఆలయంలో ఆదివారం వందలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అమ్మవారి ఆలయంలో ఆడి మాసాన్ని పురస్కరించుకుని జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు నెల రోజుల పాటు అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. అగ్నిగుండ మహోత్సవం, గాజుల అలంకరణ, కూరగాయల అలంకరణ ప్రత్యేకంగా నిలిచాయి. ఈ సందర్భంగా చివరి రోజైన ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా నెల రోజుల పాటు ఆషాఢ మాసం పూజలు నిర్వహించిన ఆలయ చైర్మన్ నాగేశ్వరరావును ఘనంగా సత్కరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కరిమారియమ్మ అమ్మవారి దీవెనలతో తిరుపతి ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
తిరుపతి శ్రీ కరిమారియమ్మ దేవాలయంలో ఆషాఢ మాసంలో ప్రతి సంవత్సరం అంగరంగ వైభవంగా అమ్మవారికి ప్రత్యేక అలంకరణలు, అభిషేకాలు, అన్నదానాలు ఈ విధంగా అమ్మవారికి పూజలు జరుగుతాయి. తిరుపతి పట్టణ ప్రజలే కాకుండా బయట నుంచి కూడా వచ్చి భక్తులు అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. ఈ సంవత్సరం ఆషాఢ మాసంలో చైర్మన్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అమ్మవారికి పూజలు చేసి అన్నదానాలు చేశారు. ముఖ్యంగా గాజుల అలంకరణ చేసి మహిళలకి గాజులను కూడా ఇచ్చి వారి భక్తిని చాటుకున్నారు. అలాగే కాయగూరలతో మొన్న విశేషంగా అలంకరించి ఆ కాయగూరల్ని ఈరోజు సాంబారుగా చేసి భక్తులకు అన్నప్రసాదాలు ఈరోజు ఇప్పుడు పంచుతున్నారు. ఈ ఇక్కడ స్థానికులు ఈ అమ్మవారికి ఈ ఆషాఢ మాసంలో.